శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీ దేవ్యై నమః. శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీ దేవస్థానమునందు ఈ నెల అనగా జూలై పద్దెనిమిదవ తారీఖున ఆషాఢ మాసంలో భాగంగా అమ్మవారికి శాకంబరి అలంకారాన్ని చేయడానికి కోసంగా పై అధికారుల ఆదేశాల మేరకు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంబరి అలంకారం చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఇక నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ బహుళ అష్టమి రోజున ఈ యొక్క అమ్మవారికి ఈ యొక్క శాకంబరి అలంకారాన్ని చేయడం కోసంగా అందరం కూడా సంకల్పం చేసి అందులో ఉభయకర్తలుగా కొంతమంది ఉన్నారు. అంతేకాకుండా భక్తులందరికీ కూడా దీని యందు అవకాశం కల్పించాలనేటువంటి భావనతో మా దేవస్థానం ఈవో గారు కానీ పై అధికారులు కానీ వారందరూ కూడా ఆదేశాల మేరకు భక్తులందరినీ కూడా ప్రతి ఒక్కరిని భాగస్థులు చేయాలనేటువంటి భావనతో అందరూ కూడా వారికి తోచినటువంటివి యథాశక్తిగా కనీస పక్షంగా ఐదు రకాలుగా నిర్ణయం చేసుకొని దానిలో ఒక మూడు రకాల కూరగాయలు, రెండు రకాల పండ్లుగా తెచ్చుకొని దేవస్థానం దగ్గర ఆస్థాన మండపం నందు గనక వాళ్ళు ఇచ్చినట్లయితే మేము అలంకారం చేసేటువంటి దానిలో ఈ వీటన్నిటిని కూడా ఉపయోగించి అమ్మవారికి అలంకారం చేయడానికి వాటినటిని కూడా భక్తులు ఇచ్చినటువంటి ఈ పండ్లు కూరగాయలన్నింటినీ కూడా వారు ఇచ్చినటువంటి ద్రవ్యాలతో అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది. కాబట్టి సంవత్సరంలో ఒక్కసారి జరిగేటువంటి ఈ ఆషాఢ మాసంలో జరిగేటువంటి బహుళ అష్టమి రోజు చేసేటువంటి ఈ శాకంబరి యొక్క అలంకారంలో భక్తులందరూ కూడా మీరందరూ కూడా ఆ రోజున అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ, అలాగే అమ్మవారికి శ్రావణ మాసంలో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి విధంగా చెప్పుకునేటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వరలక్ష్మీదేవిని మనం విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటాం. మనకి పురాణాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి కాబట్టి శ్రావణ పౌర్ణమి అనేటువంటి దానికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు కనుక నన్ను ఆరాధించినట్లయితే మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధింపచేస్తాను అని అమ్మవారు వరలక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి అందులో భాగంగా అమ్మవారికి ఆ మాసం అంత అత్యంత విశేషమైనటువంటి మాసం కాబట్టి అందులో కూడా అమ్మవారికి ఆగస్టు ఒకటో తారీఖున అమ్మవారికి పుష్పయాగం నంబూరు మనోజ్ గారి ద్వారా వీరి ద్వారా మనం ఇక్కడ పుష్పయాగాన్ని చేయడం జరుగుతుంది. అలాగే ఇరవై రెండవ తారీఖున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాలు, అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఎవరి గృహాలలో వాళ్ళ స్త్రీలందరూ కూడా వాళ్ళు వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఆచరించలేనటువంటి వారికి, శక్తి లేనటువంటి వారికి వారందరికీ కూడా ఈ దేవాలయంలో సామూహికమైనటువంటి వరలక్ష్మి వ్రతాలను నిర్వహించి వాళ్ళని కూడా అమ్మవారి యొక్క కరుణా కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సి వశంగా ఈ యొక్క ఇరవై రెండో తారీఖున శక్తి ఉన్నవారికి లేనటువంటి వారికి అందరికీ కూడా సామూహికంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో మీ భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని పూజా వ్రతాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కరుణా కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవియే నమః. ఈ నెల జూలై జూలై పద్దెనిమిదవ తేదీ ఆషాఢ మాసము బహుళ అష్టమి సందర్భంగా చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారు శాకాంబరీ దేవి అలంకారంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. కావున భక్తులందరికీ ప్రతి ఒక్కరికి తెలియచేయడం ఏమనగా, శాకాంబరి అలంకారానికి కావలసినటువంటి కూరగాయలను ప్రతి ఒక్కరూ మూడు రకాల కూరగాయలు మరియు రెండు రకాల పండ్లను పదహారవ తేదీ సాయంత్రము దేవస్థానం నందు అందజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైనది. శ్రావణ మాసం సందర్భంగా ఆగస్టు ఒకటో ఒకటవ తేదీ శుక్రవారము పుష్పయాగం నిర్వహించబడును మరియు ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారము సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించబడును. భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుచున్నాము.